రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువలను కాలరాయటం అధికారం కోల్పోయిందని కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు ఆత్మ గౌరవ సభలో మాట్లాడుతూ ఉద్యమకారుల ఆకాంక్షలను నెరవేర్చినందుకే కేసీఆర్ అధికారం కోల్పోయారన్నారు అలాగే సీఎం రేవంత్ పట్టించుకోకపోతే ఆయనను ప్రజలు వదిలిపెట్టారని హెచ్చరించారు రాజకీయ పార్టీ పెడతానంటే తనపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు ఉద్యమ ఆకాంక్షలను అధికారం ప్రజలు ఆనాడు కొట్లాడినాం మనందరం మనకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని అరవై మూడు మందితోనే అధికారం ఇచ్చినాం ఇచ్చింత ఎల్లారేమైంది అన్ని పార్టీలు ఇళ్ళకే విలీనమైంది నువ్వు ఎవరిని కొట్టేసినా ఇళ్ళకే వస్తారనేటటువంటి పరిస్థితి వచ్చింది అన్నిటికన్నా ఎక్కువ ప్రజాస్వామ్య విలువలు అనేటటువంటి కాలరాయబడ్డాయి ధర్నా చౌక్ ఎత్తేసిరు అసహనం ఎక్కువైపోయింది ఎవరన్నా ఫేస్బుక్లో ఒక చిన్న కమెంట్ పెడితే ఎత్తుకొచ్చి పోరగాలను అరెస్ట్ చేసి కొట్టుడు పెట్టిర్రు ఎవరన్నా యూట్యూబ్లో ఒక చిన్న మాట మాట్లాడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళను అరెస్ట్ చేసి పెట్టిరు అది నచ్చలేదు తెలంగాణ ప్రజలకు అందుకే అధికారానికి దూరమైన అహంకారం అనేటటువంటిది ఆ యొక్క సహనశీలత లేకపోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు